అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో తెలుసుకునే క్లాస్ ఏంటంటే కుజుడు. కుజుడు మనకి అనుకూలంగా ఉన్నట్టయితే వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ స్వరూపం ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. కుజుడు యొక్క స్వరూపం విషయంలో కుజుడు ముఖ్యంగా ఏంటంటే వీరు సాధారణంగా పొడవుగా లేక సాధారణమైనటువంటి పొడవుగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ బలాఢ్యులుగా ఉంటారు, దృఢంగా ఉంటారు అన్నమాట. అదేవిధంగా మెలికలు తిరిగిన కండరాలు కలవారుగా ఉంటారు, ఆరోగ్యం కలవారై ఉంటారు, దట్టమైన వెంట్రుకలు కలవారై, దట్టమైన వెంట్రుకలుగా తలగా ఉంటుందన్నమాట. ఎరుపు వర్ణం కలిగి పైకి ఉపిగినట్టు కనపడేటువంటి ముఖాన్ని కలిగి ఉంటారు. చూసేవారికి కొంత జంకు, భయం కలిగించే విధంగా వీళ్ళు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. విశాలమైన పెద్ద చెవులు, అంటే దూరం చెవుల వరకు వ్యాపించి ఉన్నటువంటి నుదురు, అంత సూటిగా ఉండేటువంటి కనుబొమ్మలు పెద్దవై, కాంతివంతమైనటువంటి రక్తచారణ గుడ్లు, కఠినమైనటువంటి చూపు, తీవ్రమైన చూపు, పెద్ద నోరు, మొరటుగా ఉండేటి పెదాలు, కొద్దిగా పసుపు వర్ణం ఉండేటువంటి పండ్లు, కొస్సేటి ముక్కు, పైకి ఎగిసిపడేటి ఉండేటువంటి గదువ, చిన్నదైనటువంటి కఠినమైన గడ్డము, బాగా రఫ్గా ఉంటుంది గడ్డము ఆ విధంగా ఉండటానికి, సన్నని లోతైన చెక్కిళ్ళు, కోలముఖంగా ఉండటానికి, గట్టి కంఠాన్ని ఉండటానికి, బిగ్గరగా కఠోరంగా కంఠస్వరం ఉండటానికి, పొడవుగాను అట్లే చతురస్రాకారంగా భుజాలు ఉండటానికి, పొడవైన మోకాళ్ళు పిక్కలు కలిగి ఉంటారు, రొమ్ము విడిచి నడుస్తుంటారు. వీరిది వెంట్రుకలు లేదా విశాలమైనటువంటి వక్షస్థలము, అంటే వక్షస్థలం మీద వెంట్రుకలు లేకోకుండా విశాలమైన వక్షస్థలాన్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది కుజగ్రహం యొక్క ముఖ్యమైనటువంటి మనం తెలుసుకునే విషయాలు. అందుకనే మీరు పైన ఉన్నటువంటి మేషలగ్న జాతకాన్ని, కింద ఉన్న వృశ్చిక లగ్న జాతకాన్ని తీసుకున్నప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళ దాంట్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. తదుపరి మనం తీసుకునే ఏంటంటే వృత్తులు. కుజగ్రహం ముఖ్యంగా కుజుడు అనుకూలంగా ఉన్నప్పుడు ఎలాంటి వృత్తులు నిర్వహిస్తే బాగుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం.